కర్ణాటక రాష్ట్రంలో సుమతి నిర్మలశెట్టి దంపతులకు అక్క మహాదేవి జన్మించింది. ఆమె తల్లిదండ్రులు వారి బిడ్డ పార్వతీదేవి అంశగా భావించి ఆమెకు మహాదేవి అని పేరు పెట్టారు. ప్రతిరోజు శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ పెరిగింది. అయితే ఆ ప్రాంతాన్ని పరిపాలించే కౌశికుడు అనే మహారాజు ఒకరోజు మహాదేవిని చూసి తన అందానికి ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకోవాలని భావించి మహాదేవి యొక్క తల్లిదండ్రుల దగ్గరికి సైన్యాన్ని పంపిస్తారు. వారు వివాహానికి అంగీకరించకపోవడంతో వారిని భయపెట్టాడు. అప్పుడు మహాదేవి, నేను పెట్టిన షరతులతో అంగీకరిస్తే వివాహం చేసుకుంటానని, వాటిని ధిక్కరిస్తే రాజ్యం నుండి వెళ్ళిపోతానని చెప్పగా ఆ రాజు వాటిని అంగీకరించాడు. ఇక షరతుల ప్రకారం మహాదేవి నిత్యం శివుణ్ణి పూజిస్తూ ఉండగా ఒకరోజు రాజు ఆమె వ్రతాన్ని భగ్నం చేసి ఆమె చీరను లాగి, నీవు మహాశివభక్తురాలివి కదా, నీకు వస్త్రాలతో ఏం పని అని ప్రశ్నిస్తాడు. తన కేశాలనే వస్త్రాలుగా భావించి శరీరం నిండా కేశాలను కప్పుకొని అలా జీవితాంతం కేశాంబరిగా ఉండిపోయింది. ఇక రాజ్యం నుండి బయటకు వచ్చాక అప్పటికే ప్రజలను భక్తిబాటలో నడిపిస్తున్న బసవేశ్వరుడు అల్లమ్మ ప్రభువు భక్తుల కోసం ఏర్పాటు చేసిన వేదికను చేరుకొని శివుని మీద తనకున్న అభిప్రాయాలు చెప్పగా ఆమె పాండిత్యానికి ముగ్ధుడైన వారు ఆమెకి అక్క అని బిరుదు ఇవ్వగా మహాదేవి అక్క మహాదేవిగా అయ్యింది. అక్క మహాదేవి భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్ళవలసిందిగా సూచిస్తారు. దాంతో అక్క మహాదేవి ఎన్నో కష్టాలను ఓర్చుకొని శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి చేరుకుంటుంది. ఆలయానికి సమీపంలో ఉన్న ఒక గుహలో మనిషి కూర్చోడానికి మాత్రమే వీలున్న ఒక మూలన అక్క మహాదేవి తన తపస్సును సాగించారు. కొన్నాళ్ళకి శ్రీశైలం ఆలయంలోని కదలీవనంలో ఆ మల్లికార్జున స్వామిలో అంకితమైపోయారు. ఇప్పటికీ అక్క మహాదేవి గుహలు మనం శ్రీశైలంలో చూడవచ్చు. అక్క మహాదేవి గొప్ప భక్తురాలు, అంతేకాదు ఆమె గొప్ప రచయిత్రి కూడా.